globe news 24/7 వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలలో, గ్రామ పంచాయతీలలో, పార్టీ కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాల దగ్గర తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ పురస్కరించుకుని జెండాలను ఎగురవేసి జాతీయ గీతాన్ని అలంకరించారు. ఉద్యమకారులకు శాలువాలతో సన్మానించారు. ఎన్నో త్యాగాలు, పోరాటాల ఫలితంగా తెచ్చుకున్న మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. నేడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరూ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా TV channel Globe News 24/7 వారికి కూడా, యజమాన్యానికి, వారి సంబంధిత అధికారులందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి నేడు రాష్ట్ర సాధనలో ఎందరో మంది తెలంగాణ త్యాగధనులు ఈరోజు వాళ్ళు ప్రాణాలు అర్పించిన తర్వాతనే ఈ రాష్ట్రం ఈరోజు ఏర్పడడం చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్ర సాధనలో అనేకమైనటువంటి విద్యార్థులు, మరి ఉద్యమకారులు ఈరోజు ప్రాణాలు త్యాగం చేసి అనేక నిరసన కార్యక్రమాలు చేసి రాష్ట్ర సాధనలో వంట వార్పు కావచ్చు, రైలు రోకో కావచ్చు, రస్తా రోకో కావచ్చు, మానవహారం, సాగరహారం, మిలియన్ మార్చ్ అనే నిరసన కార్యక్రమాలు కోదండరాం గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు పనిచేయడం జరిగింది. కుబీర్ మండల కేంద్రంలో కూడా అనేక నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. 2009 నుంచి రాష్ట్ర సాధన ధ్యేయంగా రాష్ట్రం వస్తేనే చెప్పులు ధరిస్తానని చెప్పేసి నేను ఆ రోజు తెలంగాణ తల్లి సాక్షిగా 2009లో చెప్పులు ధరించిన ప్రతిజ్ఞ జరిగింది. దాని తదనంతరం రాష్ట్ర సాధన రాకపోవడం, తర్వాత 2012లో కూడా పండుగ పూట పస్తులు అనే కార్యక్రమం కూడా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు రెండు కార్యక్రమాలు జోడుగా మరి కొనసాగిస్తూ మళ్ళీ ఇక్కడ రోడ్లు వంట వార్పు, రస్తా రోకు, రైలు రోకు చేస్తూ ఇక్కడ అనేక కార్యక్రమాలు నిరసన చేయడం, ప్రభుత్వ అధికారులకు మరి పోలీస్ స్టేషన్లలో ఇక్కడ తెలంగాణ యావత్ ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయే విధంగా వారికి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఇక అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు బీడీ కార్మికులు కావచ్చు, ఈరోజు మహిళలు కావచ్చు, ఈరోజు కార్మిక వ్యవస్థ కావచ్చు, ఈరోజు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఈరోజు విద్యా వేదిక కావచ్చు, ఈరోజు ఉపాధ్యాయ జేఏసీ కావచ్చు, అనేక సంఘాలు ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొని మాకు ఆ రోజు సపోర్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా తప్పకుండా జేఏసీ గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్ర సమైక్యవాదుల యొక్క పరిపాలనను వ్యతిరేకిస్తూ సమైక్యవాదులు తెలంగాణను, యావత్ తెలంగాణను వెనక్కి నెట్టివేసి నీళ్లు నిధులు అన్నీ అందుకుని పోయి వారే జీవితాలు బాగు చేసుకోవడం, తెలంగాణ ప్రజలకు మరి యాచకులుగా, తెలంగాణ ప్రజలకు నూకుడు దేకుడుగా, వారికి గుమస్తాలుగా మరి వారు పని కల్పించి నెట్టివేయడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకిస్తూనే, నీళ్లు నిధుల కోసం వ్యతిరేకిస్తూనే నాడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడి వారి నాయకత్వంలో సమైక్యవాదులకు వ్యతిరేకంగా గుప్పెడు మంది సమైక్యవాదులు తెలంగాణ ఇస్తానప్పటికి కూడా వారు వ్యతిరేక మూలంగా గతంలో మరి 2009లో ప్రకటించి డిసెంబర్ 9 ప్రకటించినప్పటికీ మరి వారు సమైక్యవాదుల ఒత్తిడికి మళ్ళీ వెనక్కి తీసుకోవడం, ఆనాటి నుంచి నేటి వరకు సబ్బండ వర్గాలు ఉవ్వెత్తున ఎగిసిపడి తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా జీవితాలు బాగుపడతాయి, తెలంగాణ వస్తేనే మాకు బాగుంటుంది, తెలంగాణ వస్తేనే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది, మా పిల్లలకు రిజర్వేషన్ కల్పిస్తుంది అని చెప్పేసి ఉద్యమం ప్రజలందరినీ చైతన్యవంతం చేసి ప్రతి గ్రామ గ్రామంలో తిరిగి తెలంగాణ ఉద్యమం యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘాలను లేపుతూ మహిళా సంఘాలను లేపుతూ వారందరినీ ఉద్యమంలో పాల్గొనే విధంగా ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా వారందరినీ ఉద్యమంలో పాల్గొనే విధంగా ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం తప్పకుండా రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాలు ఎగరడం, తెలంగాణ తల్లి తెలంగాణ జెండాలు ఎగరవేస్తూ ఈరోజు ఎంతోమంది తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటూ రాష్ట్ర సాధనలో చాలామందికి ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి, ఈ పిల్లలకు సీట్లు వచ్చినాయి, మరి గురుకులాలు వచ్చినాయి, మనకు అన్ని కాలేజీలు వచ్చినాయి ఈరోజు. ఎందుకంటే తెలంగాణ వస్తే మన పరిపాలన మనకు ఉంటుంది. ఈరోజు చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఏర్పడి పల్లెలన్నీ గ్రామ పంచాయతీలు అయినాయి. ఈరోజు వన సంరక్షణ కేంద్రాలు అయినాయి. ఈరోజు వనాలు పెరిగినాయి, రోడ్లు పెరిగినాయి. ఎందుకంటే తెలంగాణ మన పరిపాలన మనకుంటే మనం చేసుకోగలుగుతాం. మౌలిక వసతులు మనకున్నాయి, మనకు బొగ్గు ఉంది, మనకు అటవీ సంపద ఉంది, నీటి సంపద ఉంది. ఇవన్నీ వాళ్ళు కొల్లగొట్టుకుని సమైక్యవాదులు తీసుకుపోవడం మూలంగా మనకు వెనుకబడిపోవడం జరిగింది గతంలో. దాంట్లో దృష్టి పెట్టుకొని ఉద్యమం చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు మరి వారు ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు చూస్తే ఈరోజు తెలంగాణ ప్రజలు మళ్ళీ ఆ ప్రభుత్వమే వస్తే మాకు ఇంకా మా జీవితాలు బాగుంటాయని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి గతంలో వచ్చే భవిష్యత్తులో కూడా ఆ పరిపాలన వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇంతటితో ముగిస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
बोलो भारत माता की
జై. बोलो भारत माता की జై.